రాజధాని అమరావతి నిర్మాణంలో పాలనా వ్యవస్థకు గుండెకాయ లాంటి ఐకానిక్ టవర్ల పనులపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఐదు టవర్ల పనులను ఐదేళ్ల తర్వాత పునఃప్రారంభించేందుకు సీఆర్డీఏ కసరత్తు మొదలుపెట్టింది. వీటి పునాదుల్లో నిలిచిన సున్నా పాయింట్ సున్నా ఆరు టీఎంసీల నీటిని అధికారులు గత నెలలో తోడేయించారు. ర్యాఫ్ట్ ఫౌండేషన్ పూర్తిగా బయటపడడంతో మరోసారి ఐఐటీ మద్రాస్ సివిల్ ఇంజనీరింగ్ నిపుణులతో పరీక్షలు చేయించేందుకు సిద్ధమవుతున్నారు.
ఐకానిక్ టవర్ల పునాదులు పూర్తిగా నీటిలో మునిగి ఉండగా గత ఆగస్టులో నిపుణులతో పరీక్షలు చేయించారు. నిర్మాణాలు పటిష్టంగానే ఉన్నాయని, తుప్పుపట్టిన ఇనుప చువ్వలు, రాడ్లకు రసాయన తాపడం చేసి పనులు కొనసాగించవచ్చని అప్పట్లో నిపుణులు సూచించారు. తాజాగా మళ్లీ పరీక్షలు చేయించేందుకు ఐఐటి మద్రాసుకు సీఆర్డీఏ లేఖ రాసినట్లు తెలిసింది. ఈ వారంలోనే ఈ ప్రక్రియ పూర్తి చేయించాలన్న కృతనిశ్చయంతో అధికారులు ఉన్నారు. భౌతికంగా పరిశీలించడంతో పాటు కాంక్రీట్ నిర్మాణాలకు సంబంధించి కోర్ కటింగ్ పరీక్షతో పాటు ఇనుప రాడ్ల నమూనాల్ని తీసుకెళ్లి నిపుణులు పరీక్షించనున్నారు. తుది ఫలితాల ప్రకారం పనులు చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఎత్తును తగ్గించమని నిపుణులు సూచిస్తే ఆ మేరకు తిరిగి కొత్త నమూనాలు రూపొందించనున్నారు. ఐకానిక్ టవర్లలో మొత్తం ఐదు బహుళ అంతస్తులు నిర్మించనున్నారు. గత తెదేపా ప్రభుత్వ హయాంలో ఐదు టవర్ల నిర్మాణానికి రెండు వేల ఏడు వందల మూడు కోట్లతో మూడు ప్యాకేజీల కింద టెండర్లు పిలిచారు. అత్యంత ఎత్తుగా నిర్మించనున్న J A D tower basement ground floor కాకుండా నలభై ఏడు అంతస్తులు కట్టాలని ఆకృతులు రూపొందించారు. మిగిలిన నాలుగు హెచ్ఓడి టవర్లను ముప్పై తొమ్మిది అంతస్తులతో ఫోస్టర్స్ సంస్థ డిజైన్ చేసింది. కొత్త ధరల ప్రకారం అంచనా వ్యయం నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్లకు చేరింది. ఐదో టవర్కు డెబ్బై శాతం, మూడు నాలుగు టవర్లకు డెబ్బై ఎనిమిది శాతం, ఒకటి రెండు టవర్లకు డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం చొప్పున ఖర్చు పెరిగింది. కొత్త అంచనా వ్యయం మేరకు పది రోజుల్లో టెండర్లు పిలిచే అవకాశం ఉంది.